Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE Main results 2025 January session అయితే రావటం అయితే జరిగింది. ఈ వీడియోలో ప్రధానంగా టైప్స్ ఆఫ్ ఎన్ఐటి గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆల్రెడీ పిల్లలు కూడా కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ టైర్ 1 ఎన్ఐటీస్ ఏంది, టైర్ 2 ఎన్ఐటీస్ ఏంది, టైర్ 3 ఎన్ఐటీస్ ఏంది అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇప్పుడు ఈ వీడియో చూసే ముందు దేన్ని కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకేం అర్థం కాదు. ఎందుకంటే టకాటకా మనం అటు ఇటు మూవ్ చేయకూడదు. జస్ట్ మీరు కొంత సమయము దీన్ని కేటాయిస్తే మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇవ్వటం అయితే జరుగుతుంది. అసలు టైర్ 1 ఎన్ఐటీస్ ఏంది, టైర్ 2 ఎన్ఐటీస్ ఏంది, టైర్ 3 మనకు ఎన్ని ఎన్ఐటీస్ ఉన్నాయనేది ఈ వీడియోలో చూస్తాం. మరి చూసినట్టయితే వీడియోలో ప్రధానంగా మనకి ఓన్లీ 20 మరి we are having 31 NITs all over ఇండియాలో 31 ఎన్ఐటీస్ ఉండి, అసలు దీనిలో రకాలు ఉన్నాయి. టైర్ 1, టైర్ 2, టైర్ 3. అంటే టాప్ ఎన్ఐటీస్ని టైర్ 1 అంటాం, కొద్దిగా మీడియంగా టైర్ 3, లో ఎన్ఐటీస్ని. దీన్ని మన ఛానల్ అయితే లైక్ చేయండి, దావిరి అకాడమీని సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా నేను కోరుకునేది ఒకటే, మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఇది చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. ఈ ఇన్ఫర్మేషను చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్. అసలు టైర్ 1 ఎన్ఐటీస్ ఇది ఎన్ని ఎన్ఐటి మనకి 31 ఎన్ఐటీస్ ఉండటం అయితే జరిగింది. మరి వన్ బై వన్ ఈ ఎన్ఐటీస్ అయితే వన్ ఒక్కొక్కటి చూద్దాం మనం. దానిలో కట్ ఆఫ్ ఎంత ఉందో యావరేజ్గా మనం కట్ ఆఫ్ కూడా మరి డిస్కస్ చేద్దాం. కట్ ఆఫ్ కూడా మరి little bit one by one మరి డిస్కస్ చేసుకుంటూ మరి షార్ట్ టైంలోనే క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను. మరి all the best, all the best students. మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి టైర్ 1 ఎన్ఐటి ఇది టైప్స్. ఇది దీనిలో మనకి the types of 31 NITs ఉండి, మనకి 31 ఎన్ఐటీస్ ఉండి, దీనిలో tier 1 NITs, tier 2 NITs and tier 3 NITs ఉన్నాయి. అసలు టైర్ 1 ఎన్ఐటీస్ ఎన్ని రకాలు, అసలు టైర్ 1 ఎన్ఐటీస్ ఏందో అనేది ఒకసారి చెక్ చేద్దాం. కొంతమందికి పిల్లలకు తెలియదు కాబట్టి మరి క్లియర్గా చూడండి. మరి tier 1 NITs, tier 1 NITs NIT Tiruchi, NIT Tiruchi కూడా టైర్ 1 ఎన్ఐటి. దీనిలో మనకి పర్సంటైల్ మనకి రావాలంటే 99.93 వచ్చిన వాళ్ళకి ఇది టాప్ ఎన్ఐటి. ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్, ఫస్ట్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్. ఇది ఎన్ఐటిలో టాప్ ఎన్ఐటి 99. బాయ్స్కి అయితే ఇది బాయ్స్కి, గర్ల్స్కి అయితే 99.82 పర్సంటైల్ రావటం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి ఇది సూరత్కల్లు. సూరత్కల్లో కూడా 99.90, సూరత్కల్లో 99.87, 99.87 అండ్ బాయ్స్కి. మరి గర్ల్స్కి వచ్చినప్పుడు 99.72, 72కి రావటం అయితే జరిగిందనమాట. సపోజ్ నెక్స్ట్ రూర్కెలా. రూర్కెలా అనేది థర్డ్ ఎన్ఐటి కూడా, దీనికి కూడా మంచి పర్సంటైల్ రావటం అయితే జరిగింది. దీనిలో కూడా 99.79 వరకు అయితే రావటం అయితే జరిగింది. ఇది నెక్స్ట్ అయితే మనకి నెక్స్ట్ వరంగల్. వరంగల్లో 99.82 ఫర్ బాయ్స్కి రావటం అయితే జరిగింది. గర్ల్స్కి 99.68 గర్ల్స్కి రావటం అయితే జరిగింది. నెక్స్ట్ చూద్దాం మనం. నెక్స్ట్ ఎన్ఐటి క్యాలికట్. ఈ క్యాలికట్లో 99.64, మరి జనరల్గా చెప్తున్నాను, 99.64 boys and 99.41 గర్ల్స్కి రావటం అయితే జరిగింది. 224లో ఆ విధంగా రావటం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే ఎన్ఐటి నాగపూర్. ఎన్ఐటి నాగపూర్ చూసినట్టయితే దీని యొక్క స్టోరీ, మరి ఎన్ఐటి నాగపూర్కి సంబంధించి 99.59 మరి బాయ్స్, 99.52 గర్ల్స్కి అయితే రావటం అయితే జరిగింది. ఇది ఓసీ కేటగిరీలో మనం చెప్పవచ్చు. నెక్స్ట్ అయితే ఎన్ఐటి దుర్గాపూర్. ఎన్ఐటి దుర్గాపూర్ కూడా మంచి కాలేజ్ ఇది. ఎన్ఐటి దుర్గాపూర్ కూడా మంచి కాలేజ్. ఎన్ఐటి దుర్గాపూర్లో సిఎస్సి బ్రాంచ్, ఇవన్నీ సిఎస్సి బ్రాంచ్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. 99.453కి వరకు కట్ అవటం అయితే జరిగింది. బాయ్స్ 99.5, గర్ల్స్ 99.6 అయితే మరి జెంట్స్, మరి బాయ్స్కి రావటం అయితే. మరి అదేవిధంగా నెక్స్ట్ ఎన్ఐటి సూరత్. ఎన్ఐటి సూరత్ సంగతి చూద్దాం. ఎన్ఐటి సూరత్లో ప్రధానంగా ఏంటంటే 99.49 బాయ్స్కి రావటం అయితే జరిగింది. 99.3 వరకు గర్ల్స్కి రావటం అయితే జరిగింది. మరి అది నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఏం చూద్దాం. నెక్స్ట్ ఎంఎన్ఐటి జైపూర్. ఎంఎన్ఐటి జైపూర్లో చూసినట్టయితే మనకి బాయ్స్కి 99 point computer science 99.49 రావటం అయితే జరిగింది. గర్ల్స్కి 99.3 వరకు కట్ అవటం అయితే జరిగింది. నెక్స్ట్ ఇన్స్టిట్యూట్ వచ్చి మనకి ఎన్ఐటి అలహాబాద్. ఎన్ఐటి అలహాబాద్లో బాయ్స్కి వచ్చేసి మనకి 99.7 బాయ్స్కి రావటం అయితే, 99.5 వరకు అయితే గర్ల్స్కి రావటం అయితే జరిగింది. నెక్స్ట్ 10th మరి ఈ 10 ఇది టైర్ 1 ఎన్ఐటీస్. టైర్ 1 ఎన్ఐటీస్ అంటే సపోజ్ టైర్ 1 ఎన్ఐటీస్ మరి ముఖ్యంగా తిరుచి, సూరత్కల్లు, రూర్కెలా, వరంగల్, క్యాలికట్, నాగపూర్, దుర్గాపూర్, NIT Surat, MNIT Jaipur, NIT Allahabad. ప్రతి ఒక్క పేరెంట్స్ని కూడా ఎడ్యుకేట్ చేయడమే మన యొక్క ఛానల్ యొక్క లక్ష్యము. మరి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డేటాని మనం షేర్ చేస్తూ ఉంటే మరి చూద్దాం నెక్స్ట్. మరి నెక్స్ట్ కురుక్షేత్ర కూడా నంబర్ 1. కురుక్షేత్ర కూడా నంబర్ 1 ఉంటుంది. ఈ కురుక్షేత్రకి ఎంతంటే మరి చూద్దాం దీని గురించి. కురుక్షేత్రలో 99 పాయింట్, కురుక్షేత్రలో 99.57 బాయ్స్కి రావటం అయితే, 99.3కి గర్ల్స్కి రావటం అయితే జరిగింది. మరి ఇంతవరకు అయితే మనం టైర్ 1 కంప్లీట్ చేసాం. We are about the tier 1. అసలు టైర్ 2 కాలేజెస్ ఏముండే సార్ అని అంటారు. మరి టైర్ 2 కూడా చూద్దాం ఒకసారి. టైర్ 2 కూడా చూద్దాం. మరి చూసినట్టయితే tier 2 colleges, these are the tier 2 Jalandhar. మరి టైర్ 2 జలంధర్లో వచ్చినట్టయితే 99.68, ఇది కంపేర్, ఇది కొంచెం పర్వాలేదు. 98.68 ఇది బాయ్స్కి రావటం అయితే జరిగింది. మరి 98.59 girls percentile రావటం అయితే జరిగింది. మరి నెక్స్ట్ అయితే నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ 12th NIT Silchar, ఇది అస్సాంలో ఉంటుంది. చిల్చార్ ఇది అస్సాంలో, ఇది టైర్ 2 కాలేజ్ కాబట్టి ఓసీ పిల్లలకి 97.5 బాయ్స్కి రావటం అయితే జరిగింది. 97.2 గర్ల్స్కి రావటం అయితే జరిగింది ఎన్ఐటి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ మనకేం చేద్దాం, నెక్స్ట్ ఎన్ఐటి పాట్నా. ఎన్ఐటి పాట్నాలో ఇవి కూడా మనకి 97 ఆ ప్రాంతంలో ఉండటం అయితే జరిగింది. మరి నెక్స్ట్ చూసినట్టయితే ఎన్ఐటి రాయ్పూర్. ఎన్ఐటి ఇది టైర్ 2 కాలేజీ. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వచ్చినప్పుడు 97, 98 ఈ ప్రాంతంలో మరి యొక్క సిఎస్సి బ్రాంచ్ రావటం అయితే జరిగింది. మెకానికల్ అయితే 94, 95, 94 ఏమో అమ్మాయిలకి, 95 ఏమో అబ్బాయిలకి. ఇది మెకానికల్. ఈ మధ్యలో బ్రాంచ్లు 96 మరి రాయ్పూర్లో కూడా రావటం అయితే జరిగింది. మరి ఎస్సీ స్టూడెంట్స్ అయితే 91. మనం చెప్పేది ఏంటంటే సపోజు అసలు టైర్ 1 ఓవరాల్గా టైర్ 2 కాలేజీల్లో ఈ ఓవరాల్గా టైర్ 2 కాలేజీలో చేసినట్టు 97.2 నుంచి 97.2 నుంచి 98 వరకు రావడం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఇది సిఎస్సి బ్రాంచ్, ఇది సిఎస్సి బ్రాంచి. మరి 94 to 95 mechanical రావటం జరిగింది. దీనికి మెకానికల్ ఇంజనీరింగ్ ఈ మధ్యలో 96 దీనికి టైర్ 2 కాలేజెస్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఇంకా టైర్ 2 కాలేజెస్ ఏముండయో మనం ఒకసారి చెక్ చేద్దాం.
టైర్ 2 కాలేజీ శ్రీనగర్, తర్వాత NIT Meghalaya, NIT Bhopal, MNIT Agartala. ఈ అగర్తలా కూడా ఇది టైర్ 2 కాలేజ్ కాబట్టి దీనికి కూడా 97.73 వరకు బాయ్స్ అండ్ 97.14కి గర్ల్స్కి రావటం అయితే జరిగింది ఎన్ఐటి అగర్తలాలో. ఎన్ఐటి భోపాల్ కూడా మంచిది. ఎన్ఐటి గోవా కూడా ఇది కూడా 97, 97, 96 ఆ ప్రాంతంలో ఉండటం అయితే జరిగింది. మరి ఎన్ఐటి జంషెడ్పూర్లో చూసినట్టయితే మరి ఇది కూడా మరి టైర్ 2 కాబట్టి 97 మీరు ఆ ప్రాంతంలో వస్తే మరి 98. ఇది ఎన్ఐటి జంషెడ్పూర్లో కూడా మనం సీట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి ఎన్ని ఉండే ఇది ఎన్ని వచ్చినాయి దీనిలో? ఎన్ఐటి జలంధర్ టైర్ 2 గుర్తుపెట్టుకోండి. NIT Silchar, NIT Patna, NIT Raipur, NIT Srinagar, NIT Meghalaya, NIT Bhopal, NIT Agartala, NIT Goa, NIT Jamshedpur. ఈ 20 కాకుండా ఇంకేమన్నా ఉండొచ్చు చూద్దాం. ఎన్ఐటి ఇప్పుడు టైర్ 2 ఎన్ఐటీస్ అయిపోయినాయి. ఇప్పుడు టైర్ 3 ఎన్ఐటీస్. ఇవి టైర్ 3 ఎన్ఐటీస్. ఈ టైర్ 3 ఎన్ఐటీస్లో ప్రధానంగా ఏంటంటే ఇక్కడ ఎంతవరకు రావచ్చు అనేది ఒక నిమిషం ఒక డేటా వేస్తున్నాను. ఈ టైర్ 3 ఎన్ఐటీలో మరి సిఎస్సి బ్రాంచ్, ఓసీ పిల్లలకి సిఎస్సి బ్రాంచ్లో సిఎస్సి బ్రాంచ్ 93 నుంచి 94 వచ్చినా కానీ వస్తుంది ఇక్కడ 93 టు 94 రేంజ్లో. మరి ఇది సిఎస్సి బ్రాంచ్. మెకానికల్ అయితే 80 to 85 mechanical branch కూడా రావటమే జరిగింది. ఇది ఓసీ పిల్లలకి. అదేవిధంగా మరి చూసినట్టయితే OBC and EWC, OBC and EWC ఇది టైర్ 3 కాలేజ్. మనకి ఇది tier 3 college almost are equal to local college అని చెప్పు. 91 to 92 వచ్చినా వస్తుంది. ఇది సిఎస్సి బ్రాంచి. అండ్ మెకానికల్ వచ్చి 75 to 79. ఈ మధ్యలో మనము ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కానీ అజ్యూమ్ చేసుకోవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఎస్సీ పిల్లలు, ఎస్సీకి ఎంత కట్ ఆఫ్ రావు. ఇది టైర్ 3లో మనకి 91, ఇది టైర్ 3 కదా. ఎస్సీ వాళ్ళకి 80 నుంచి 86, 86 వచ్చింది సిఎస్సి, 86 వస్తే సిఎస్సి రావచ్చు. తర్వాత 66 నుంచి 71 వస్తే మెకానికల్. ఈ రెండింటిలో సపోజ్ 86, 80 ఈ మధ్యలో సపోజ్ 79 ఈ మధ్యలో కొద్ది ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా. మరి ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది అనుకున్నా. మన టైర్ 3కి డేటా చూద్దాం. Manipur, Hamirpur, Delhi, NIT Delhi, NIT Andhra Pradesh, NIT Uttarakhand, NIT Puducherry, NIT Arunachal Pradesh, NIT Sikkim, NIT Mizoram, NIT Nagaland. ఈ మరి ముఖ్యంగా చూసినట్టయితే మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది నేను ఇండివిజువల్గా చూస్తాం. ఇక్కడ కట్ ఆఫ్ ఎంత అయిందంటే ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఉన్నట్టుంది, 98.36. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ చేరారు కదా, బాయ్స్ ఇక్కడ చేరారు 98.36, గర్ల్స్కి అయితే 97.4. ఇది మనం సపరేట్గా చూడొచ్చు, ఎందుకంటే తెలుగు వాళ్ళందరూ మరి తాడేపల్లిగూడెంలో ఎక్కువ మంది చేరే అవకాశం ఉంది. ఈ తెలుగు వాళ్ళందరూ తాడేపల్లిగూడెంలో ఎక్కువ మంది చేరే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఇది టైర్ 3 ఎన్ఐటీస్. ఈ టైర్ 3 ఎన్ఐటీస్ మనకి మొత్తము 31 ఎన్ఐటీస్ ఉండటం అయితే మనకి ఇవి మొత్తం 31 ఎన్ఐటి. మనం ఒక్క ఎన్ఐటి మాత్రం మిస్ అయినట్టుంది. I have to find out that NIT. దాన్ని కూడా మన డేటాలో అప్డేట్ చేస్తారు. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న సమాచారం. మరి please like, share and subscribe Daviri Academy. Please like. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ ఉంటే please like and share, subscribe Daviri అకాడమీని like చేయమని మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి జనవరి సెషన్లో మరి పర్సంటేజ్ వచ్చిన వాళ్ళందరికీ మరి కంగ్రాచులేషన్స్. రాని వాళ్ళు ట్రై చేయండి, లేకపోతే ఎంసెట్ ప్రిపేర్ అవ్వండి. All the best, thank you, bye.